Good morning all of you. మనం ఈ వీడియోలో అసలు వాల్యూమ్ అంటే మన దగ్గర కంప్రెషర్ లేదు, ఏమీ లేదు, కానీ ఒక refrigerator ఖాళీ కేసు అనేది దొరికిందనుకుందాం. దానికి ఆ ఖాళీ కేసు దొరికితే దానికి మనం కంప్రెషర్ వేసి దాన్ని refrigerator కింద మనం తయారు చేయాలనుకున్నాం. అప్పుడు మనకి ఉట్టి ఖాళీ డొక్కుతో మనం అంటే ఖాళీ ఉన్న ఆ స్పేస్ అనేది అంటే వాల్యూమ్ అనమాట, దాన్ని వాల్యూమ్ అంటాం. ఆ వాల్యూమ్ ద్వారా మనం కంప్రెషర్ దానికి ఏది వేయాలనేది మనం కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు సపోజ్ మన దగ్గర అయితే జస్ట్ ఏదో ఒక refrigerator బాక్స్ అనేది దొరికింది ఫ్రెండ్స్. ఈ బాక్స్ అనేది ఇదంతా కూడా ఈ బాక్స్ లోపల ఉన్నది వాల్యూమ్ అంటే స్పేస్ అనమాట, వాల్యూమ్. ఈ వాల్యూమ్ ద్వారా మనం అసలు ఇక్కడ కంప్రెషర్ అనేది వేద్దాం అనుకున్నాం, దీన్ని ఎలా కనుక్కోవాలి? ఈ వాల్యూమ్ అంటే మనకున్న ఖాళీ ప్లేస్ ద్వారా మనం దీన్ని కంప్రెషర్ వేయాలనుకున్నప్పుడు మనం ఈ వాల్యూమ్ సైజు ఎంత అనేది మనకు తెలిస్తే మనం అది ఈ వాల్యూమ్ అనేది లీటర్లో అంటే మనం ఆ వాల్యూమ్ అనేది లీటర్స్లో కొలుస్తాం ఫ్రెండ్స్. ఆ లీటర్స్ ఈ స్పేస్ యొక్క లోపల ఉన్న లీటర్స్ మనం ఈ వాల్యూమ్ని లీటర్స్లోకి కనుక్కుంటే మనం దానికి ఏ కంప్రెషర్ వేయాలనేది మనం నిర్ణయించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది కనుక్కుంటే దీనికి మనం కంప్రెషర్ అనేది కనుక్కోవచ్చు అనమాట. ఇది refrigerator అనుకుందాం, అంటే refrigerator ఏమీ లేదు, ఖాళీది. అంటే మీరే ఈ refrigerator ని సృష్టించారు, అంటే ఒక డొక్కుతో మీరే ఈ refrigerator ని తయారు చేశారు అనుకుందాం. సపోజ్ ఇది తయారు చేశారు, దీన్ని కొన్ని కొలతలు ఏదో కొలతలు మీ ఇష్టం వచ్చిన కొలతలు పెట్టి పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు అని ఏదో ఒక కొలతలు పెట్టారు. మనకు దీనికి చాలా సింపుల్ ఫార్ములా ఉంది ఫ్రెండ్స్, ఒక ఫార్ములా ఉంది. ఆ ఫార్ములా ప్రకారం మనం దీని వాల్యూమ్ని లీటర్స్లోకి మార్చుకోవచ్చు అనమాట. అది ఆ ఫార్ములా ఏంటంటే depth into width into height అనమాట. డెప్త్ ఫస్ట్ డెప్త్ అనమాట, డెప్త్ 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 తర్వాత మనకి డెప్త్ తర్వాత వెడ్త్ అనమాట, వెడ్త్ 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 తర్వాత మనకు ఉండేది హైట్, హైట్ అనమాట, హైట్. ఈ మూడు ఉపయోగిస్తే మనకి టోటల్ లోపల ఉన్న వాల్యూమ్ అనేది వచ్చింది అనమాట. డెప్త్, వెడ్త్, హైట్ ఈ మూడింటిని కూడా మనం ఉపయోగించి దీన్ని కనుక్కోవచ్చు, ఈ డెప్త్ని, వెడ్త్ని, హైట్ని. అంటే ఏంటి ఫ్రెండ్స్, మామూలుగా ఇదివరకు చిన్నప్పుడు ఈ డెప్త్లు, వెడ్త్లు, హైట్లు పెద్దగా ఎవరో తెలుసు ఫ్రెండ్స్. అసలు వాల్యూమ్ని కనుక్కోవాలంటే, ఈ వాల్యూమ్ని కనుక్కోవాలంటే మనం వాల్యూమ్ అంటే వి అనేది volume, volume equal to depth, depth into width into height. అంటే ఇదివరకు పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు అనుకున్నాం, అట్లాగే ఇప్పుడు ఇక్కడ లోతు అనుకుంటాం అనమాట. అంటే ఏంటి, వాల్యూమ్ని కనుక్కోవాలంటే depth into width into height అది మనం కనుక్కోవాలి. ఊరికే నేను తీసుకున్న వాల్యూమ్ది మీకు ఎగ్జాంపుల్ కింద వేస్తానమాట. ఎగ్జాంపుల్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్గా మనం డెప్త్ అనేది ఒక 42, డెప్త్ అనేది 42, 42 ఇంటూ తర్వాత మనకి 45 వెడల్పు, 45 వెడల్పు అనమాట.
అలాగే మనకి ఈ హైట్ అనేది ఒక 98, హైట్ అనేది 98. ఇవే ఎందుకు వేసానంటే సుమారుగా మీకు అందరికీ తెలుసు 180 లీటర్స్ 190 లీటర్స్ రిఫ్రిజిరేటర్లో చూస్తూ ఉంటారు కాబట్టి నేను నా దగ్గర ఉన్న రిఫ్రిజిరేటర్ని కొలతలు అనమాట. నా దగ్గర ఉన్నది ఇప్పుడు ఇక్కడ వేసిన refrigerator కొలతలు అనమాట. ఇప్పుడు ఈ ఇక్కడ 42 into 45 into 95 అనమాట. ఇలా వేస్తే మనకి ఎంత వచ్చింది అనేది చూద్దాం. మనం ఇప్పుడు ఈ 42 into 45 into 98 ఇవి మొత్తం కూడా మనం ఇంటూ చేస్తే మనకు వచ్చేది 185. అంటే మనకి మొత్తం ఇది వచ్చిందనమాట. అంటే 1,85,220, 1,85,220 క్యూబిక్స్ అనమాట. ఇవేంటి మామూలుగా మనం ఈ 1,85,220 అనేది క్యూబిక్స్ అంటారు అనమాట అండి. వీటిని క్యూబిక్స్, ఇప్పుడు క్యూబిక్స్ అంటారనమాట. ఇప్పుడు ఈ క్యూబిక్స్ అనేది మనకి ఎలా వచ్చింది, ఈ క్యూబిక్ అంటే ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఒక చిన్న ఫార్ములా ఉంది. అదేంటంటే 1 cubic equal to 1 cubic equal to 0.001 litres, 1 litre, 1 litre అనమాట. అది మనకి 1 cubic equal to 0.001 litre అనమాట. అది అంటే ఈ క్యూబిక్ అనేవి సెంటీమీటర్స్ అనమాట. మనం అదే కదా ఫ్రెండ్స్, మనం క్యూబిక్స్ అంటే మనం సెంటీమీటర్లు చూసాం కాబట్టి వాటిని ఇక్కడ క్యూబిక్ సెంటీమీటర్స్ అంటారు అనమాట. క్యూబిక్ 1 cubic centimetre అంటే ఒక క్యూబిక్ సెంటీమీటర్కి 0.001 లీటర్స్ అనమాట. అంటే మనం లీటర్లో మార్చుకుందాం అనుకున్నాం కదా, అందుకని 1 cubic equal cubic centimetres equal to 0.001 litre అనమాట. ఇప్పుడు ఏంటంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఇక్కడ 1 లీటర్ అంటే ఇక్కడ 0.001 లీటర్ కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ 3 సున్నాలు ఉన్నాయి, ఇదిగోండి ఈ సున్నా కొట్టేస్తున్నా, ఇది కొట్టేస్తున్నా, అలాగే ఇది కొట్టేస్తున్నా, ఇది కొట్టేస్తున్నా, ఈ సున్నా కొట్టేసా, ఇది కొట్టేసి పోతే మనకి ఇక్కడ వచ్చింది ఎంత ఫ్రెండ్స్, 185 లీటర్స్ అనమాట. 185 లీటర్స్ వచ్చింది. మనం ఈ 185 లీటర్స్ని మనం కనుక్కున్నాం. అయితే మనకి ఇక్కడ ఒక చిన్న లాజిక్ అంటే కంపెనీ వాడు ఇస్తాడు, ఇది ఏస్తాడు గ్రాస్ వాల్యూమ్, గ్రాస్ వాల్యూమ్ అని ఇస్తాడు, గ్రాస్ వాల్యూమ్. తర్వాత స్టోరేజ్ వాల్యూమ్, స్టోరేజ్ వాల్యూమ్ అని రెండు ఇస్తాడు ఫ్రెండ్స్. గ్రాస్ వాల్యూమ్ మరియు స్టోరేజ్ వాల్యూమ్ అనేది ఇస్తాడు. మనం దీన్ని ఇప్పుడు గ్రాస్ వాల్యూమ్ అనేది ఎగ్జాంపుల్గా 190 ఇచ్చాడు అనుకుందాం. ఇది ఎంత ఇస్తాడు, 180 ఇస్తాడు. అంటే మనం దీన్ని యావరేజ్ చేయాలి. అంటే average equal to average equal to 190 180 80 అంటే మధ్యలో 185 లీటర్స్ అనమాట. 185 లీటర్స్, 185 లీటర్స్ అనమాట. ఇదిగోండి మనకి ఇక్కడ 185 లీటర్స్ అనేది వచ్చేసింది అనమాట. చూసారా? ఇంతే ఫ్రెండ్స్. మీరు ఇంకా ఎలా ఎన్ని కొలతలు తీసుకున్నా మీ దగ్గర ఈ ఫార్ములా ఉంటే చాలు. ఏమన్నా ఫ్రెండ్స్, ఇది 6th క్లాస్లో లెక్కనే కొద్దిగా ఈ క్యూబిక్స్ అనేవి మనం తర్వాత తెలుసుకుని ఇక్కడ జస్ట్ మనకి ఇక్కడ వాల్యూమ్ అనేది రావాలంటే మన depth into width into height అంతే. మీరు ఇలా ఏ కొలతలైనా సరే, మీరు ఏ టైప్ రెఫ్రిజిరేటర్లు అయినా సరే ఇక ఈ క్యాలిక్యులేషన్తో మీకు ఆ లీటర్స్ అనేవి వచ్చేస్తుంది. ఆ లీటర్స్ వచ్చినప్పుడు దానికి మనం ఎంత వేయాలనేది, మనం ఆ రెఫ్రిజిరేటర్కి ఎంత కెపాసిటీ వేయాలనేది ఈజీగా మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you friends.